మహాకుంభమేళలో జరిగినటువంటి అతిపెద్ద అద్భుతం ఏంటంటే మోనాలిసాని ఒక్క రోజులోనే ట్రెండింగ్లోకి తీసుకురావడం. వాస్తవానికి ఆమె అందానికి, ఆమె యొక్క న్యాచురల్ బ్యూటీకి ఆమెని ఎవరో పోయి ఒక వీడియో తీసి ప్రపంచ స్థాయిలో మొత్తం ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరి దగ్గర నుంచి, ఆ తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి నార్త్, సౌత్, తర్వాత మిగతా ఏరియాలన్ని దగ్గర నుంచి monalisa కాల్స్ రావడం జరిగింది.
నెట్లో పెట్టాడు.
ఎట్ the same time మోనాలిసాకి cinema అవకాశాలు వస్తాయని మనం ఫస్ట్ రోజే monalisa ఏదైతే monalisa ఫేమస్ అయిందో ఆ ఫస్ట్ రోజే చెప్పినాం, ఈమె పక్క బాలీవుడ్లో కానీ టాలీవుడ్లో కానీ సినిమా అవకాశాలు వస్తాయని.
ఆమా.
మనం అనుకున్నట్టుగానే ఆమెకు ఆల్రెడీ ఒక సినిమాలో అవకాశం వచ్చింది.
సినిమా అవకాశం వచ్చింది.
ఆ సినిమా ఇప్పుడు ఆమె ఆల్రెడీ అగ్రిమెంట్ కూడా అయిపోయింది. ఆమె ఇప్పుడు ఆ సినిమాకి ముంబైలో ట్రైనింగ్ ప్రాసెసింగ్లో ఉంది, యాక్టింగ్ కోర్సు నేర్చుకుంటుంది.
అవును.
సో దానికి సంబంధించి ఇందాక ఇప్పుడు ఒక వార్త వచ్చింది, ఆ వార్తను చూసుకునే ప్రయత్నం చేద్దాం. monalisa నే కాదు, కొత్త హీరోయిన్లను గుర్తించండి, నటి MP Kangana Ranaut sensational comments. మహాకుంభమేళలో famous అయిన మోనాలిసాపై బాలీవుడ్ నటి ఎంపీ కంగనా రనౌత్ను సంచలన వ్యాఖ్యలు చేశారు. కుంభమేళలో మోనాలిసాతో చాలా మంది ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. వారి తీరును చూస్తుంటే చాలా బాధేస్తుంది. అక్కడి వారు ప్రవర్తించిన పద్ధతి ఎంత మాత్రం బాగాలేదు. అలాంటి వారిని ద్వేషించడం తప్ప ఏమీ చేయలేము. చిత్ర పరిశ్రమలోనూ చాలా మంది హీరోయిన్లు ఆమె రంగులోనే ఉన్నారు. వారందరిపైన ఎలాంటి అభిమానమే చూపుతున్నారా అంటే మీరందరూ కూడా పోయి అక్కడ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ రోజు ఒక అభిమాని ఫోటో అడిగితే చంపకూరికి కొట్టే హీరోయిన్లు చాలా మంది ఉన్నారు.
హీరోయిన్లు
మీరందరూ పోయి మహాకుంభమేళలో పూసలు అమ్మండి, పూసల తర్వాత ఆ దండలు అవి కూడా అమ్మితే మిమ్మల్ని కూడా ఫేమస్ చేస్తాం.
మేము చేస్తారు,
అట్లా తున్నారు. దీపికా పదుకొణె, కాజల్ వంటి వారిపై చూపుతున్న అభిమానాన్నే కొత్తగా వచ్చే హీరోయిన్లపై చూపుతున్నారా?
చూపుతున్నారు.
మోనాలిసాను వైరల్ చేస్తున్నట్లే ఇండస్ట్రీలో వచ్చిన కొత్త హీరోయిన్ల పైన మీ ప్రేమాభిమానాలు చూపించగలరా? కొత్త వారిని కూడా కాస్త గుర్తించనని ఇన్స్టాలో రాసుకొచ్చారు. అయితే ఇక్కడ kangana ranaut ఆమె ఏదైతే ఇప్పుడు ఆమె ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, ఒక మధ్యప్రదేశ్కి సంబంధించిన ఇండోర్కి సంబంధించిన ఒక గిరిజన బిడ్డ monalisa.
గిరిజన బిడ్డ.
అంటే గిరిజన బిడ్డని ఎంత ఫేమస్ చేసిర్రు మీరు అంటే వాళ్ళ యొక్క ఏదైతే పేదలు వాళ్ళు ఆ దండలు పూసలు అమ్ముకునే వాళ్ళని ఎందుకు ఫేమస్ చేసిన అన్నట్టుగా kangana ranaut కామెంట్స్ ఉన్నాయి క్లియర్గా.
అదే అనిపిస్తుంది. అవును
అయితే వాస్తవానికి ఇప్పుడు హీరోయిన్లు చాలామంది హీరోయిన్లకి చాలామంది రెస్పెక్ట్ ఇస్తుంటారు. వాళ్ళ ఫ్యాన్ ఈమెకి ఆల్రెడీ ఎంపీ అయింది కాబట్టి ఆమెకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఇండస్ట్రీలో ఉంటే తెలుస్తుంది, ఇండస్ట్రీలో ఉండి సినిమాలు చేస్తే ఇప్పుడు కొత్తగా వచ్చిన తెలుగులో శ్రీలీల ఉంది.
అవును, ఇండస్ట్రీలో ఉంటే తెలుస్తుంది. అవును,
శ్రీలీలకి ఒక్కటే నెలలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరి దగ్గర ఫ్యాన్ బేస్ వచ్చింది.
ఫ్యాన్ బేస్ వచ్చింది,
ఇప్పుడు శ్రీలీల ఎక్కడైనా కనపడితే ఫోటోలు దిగుతున్నారు, ఆమెతో మంచిగానే మాట్లాడతారు కదా.
మాట్లాడుతున్నారు. అవును,
ఇంకేం గుర్తించాలి? దానికంటే ఎక్కువ గుర్తింపు ఏం కావాలి ఒక కళాకారులకి?
ఇక్కడ ఆమె సాధారణ కుటుంబంలో పుట్టి అక్కడికి వచ్చి ఆమె బతుకు తెరువే ఆమె బతుకుతుంది. ఆమె వచ్చి kangana ranaut గారు తర్వాత మిగతా హీరోయిన్లు వచ్చి నన్ను ఫేమస్ చేయనా అని చెప్పలే monalisa.
అవును,
అక్కడ ఏం జరిగింది, అక్కడ ఆమె అందానికి అట్రాక్ట్ అయ్యి ఈ రోజు ఆమెను ఫేమస్ చేయడం జరిగింది. అయితే వాస్తవానికి సరే, మీరు కూడా ఎవరన్నా పోయి అక్కడ పూసలు దండలు అమ్మిరి, మీరు అమ్మితే మీ దగ్గరకు వచ్చి ఎవరన్నా వీడియో చేసి మిమ్మల్ని ఫేమస్ చేస్తే మిమ్మల్ని కూడా గుర్తిస్తాం.
అంతే కదా, గుర్తు సార్.
ఎందుకు గుర్తించం? మిమ్మల్ని కూడా గుర్తిస్తాం. మిమ్మల్ని ఎవరు గుర్తించకున్నా మీరు ఇండస్ట్రీలోకి వచ్చి గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళు మీరు.
అవును,
ఆమె బయట గుర్తింపు వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి వచ్చింది ఆమె.
సినిమా ఇండస్ట్రీలోకి వచ్చింది. అవును, అవసరం
ఆమె కూడా నేను వస్తా అని చెప్పలే. ఆమె బాధలు చూసి, వాళ్ళ ఇంట్లో పరిస్థితులను చూసి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసి, ఆమె యొక్క అందాన్ని ఆకట్టుకునేలా ఉంది కాబట్టి ఆమె ద్వారాగా ఆ సినిమా తీస్తే పెద్ద పబ్లిసిటీయే.
ఆ పరిస్థితి. అవును, పబ్లిసిటీ. అవును
ఇప్పుడు మీరు పబ్లిసిటీ చేయాలి, కానీ ఆమె సినిమా తీస్తే ఆమె సినిమా సోషల్ మీడియా పబ్లిసిటీ చేస్తుంది.
అవును.
అట్లా కాబట్టి ఆమెతో పోల్చుకోకండి kangana ranaut గారు. ఎందుకంటే మీరంటే చాలా గొప్ప అభిప్రాయం ఉంది మాకు ఇప్పటిదాకా. మీరు monalisa మీద పడి ఏం కంటెంట్ లేనట్టు monalisa మీద అలా కామెంట్ చేయడం అనేది మేమైతే తప్పు పడుతున్నాం. Thanks.